హన్మకొండ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, పారదర్శకమైన పాలన అందించే దిశగా అడుగులు వేసుకుంటూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వెళ్తుంటే తమ స్వార్థ రాజకీయ మనుగడ కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న BRS పార్టీ నాయకులు తీరుపై హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు.
వాళ్ళ రోడ్డు, ఈ రోడ్డు ఉన్న చూడండి, ఎన్జిఓస్ కాలనీ రోడ్డు, ఒడ్డపల్లి పోయే రోడ్డు ఇవాళ వరకు కాలే. ఇప్పుడు నేను చేసినంటే నేను శాంక్షన్ పెట్టిన కాబట్టి అయిందంటాడు. ఎందుకు కాలేదు అంటే కాంట్రాక్టర్ అడిగితే సార్ నేను ఏం చేయాలి సార్, గిన్ని మాకంటే ముందే పైసలు ఇవ్వమంటే నేను ఏం చేయాలి సార్ అంటాను. ఇక మా బ్రిడ్జ్ ఉన్నది, నాయనగర్ బ్రిడ్జ్, ఓ స్లాబ్ పడ్డది ఒకటి, ఇంకో రెండు ఉన్నాయి. ఆయన బెదిరిస్తాను నన్ను, సార్ పైసలు లేవు సార్ ఇప్పుడు అన్న. ఇప్పుడు ఎందుకంటే పైసలు లేవు అంటే తొందర తొందర నీ అమ్మ ఇప్పుడు బిల్లు ఇప్పిస్తాడు, సగం పీక్ కూసోబెట్టినాడు, నేను కట్టకపోతే పబ్లిక్ తిడతారు వీడిని అని చెప్పి ఆఖరికి ఆయన కూడా బ్లాక్మెయిల్ చేసిన అలవాటుకు వాళ్ళు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. ఆఖరికి బిల్లు లేవు సార్, పైసలు లేవు సార్, ఇప్పటికే గిన్ని రావాలి సార్ అంటాడు. ఇప్పుడు ఆడు వదిలిపెట్టి తొందర చేయరు అని గట్టిగా అడిగితే ఈ మాట చెప్తాను. మరి మేము కట్టినట్టు నువ్వు ఎందుకు కట్టలేకపోయినావు? ఇవాళ నేను ఆధారాలతోటి పెడుతున్నా. రూపాయి తేలేదన్నావు. మాడ వీధులు జనవరి 11, 24 టెండర్ అయ్యి మాట్లాడుతుంటే అసలు రాజకీయంలో వీరి మీద భాష మాట్లాడాలంటే కూడా నాకు కూడా అసహ్యం వేస్తున్నది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో 7-8 ఏళ్ళు కట్టి నా ఇంటి మీదకి మొన్న డబుల్ బెడ్రూమ్లు కొందరిని తోలిండు. అందులో 100 మంది అమాయకులు, పాపం నలుగురు లీడర్లు ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఏజెంట్లను పెట్టి డబుల్ బెడ్రూమ్ దగ్గర 3 లక్షలు 5 లక్షలు వసూలు చేసిన దుకాణం అయినది. ఆ ఇండ్లు ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళందరూ వచ్చి మీద పడి కొడతారని భయానికి 7-8 ఏళ్ళు ఇండ్లు ఇవ్వకుండా కూర్చొని ఇవాళ నేను కారణం అంటాడు, నాలో నిన్న మీరు కారణం అంటాడు. ఇక్కడ 600, శాయంపేటలో 600, 1200 కట్టి ఉన్నాయి సుమారు 5-10 అటు ఇటు. 8 ఏళ్ళల్లా 7-8 ఏళ్ళల్లా ఇయ్యలేని అసమర్థ దద్దమ్మలో నువ్వు కారణం. నీ ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి. నేను రీసెంట్లీగా 15 రోజుల ముందు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టి డబుల్ బెడ్రూమ్ల గురించి నెల నెల 15 రోజులల్లా వీటిని మనం డిస్పాచ్ చేయాలి మేడం, వీటి మీద ఎట్లా ఏ విధంగా చేయాలి, పారదర్శకంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్దేశంతో నేను ఏర్పాటు చేసి టార్గెట్ టైం పెడితే ఇవాళ ఎట్లాగూ వీళ్ళు ఇచ్చేటట్టు ఉన్నారు, వాళ్ళు పెట్టిన దళారులకు ఇయ్యరు, నిజమైన లబ్ధిదారులకు ఇస్తారనే ఒక ఉద్దేశంతో ఇవాళ వీళ్ళకి ఇయ్యకపోతే మరో పోరాటం చేస్తారట. ఈయన చేసిన పోరాటం ఏంటి? దొంగ పోరాటం కాకపోతే నువ్వు చేసిన ఒరిజినల్ పోరాటం ఏం చేసినావు? దేంట్లో చేసినావు? కబ్జాలు పెట్టుటలో పెట్టినా తప్ప దేంటన్నా చేసినావా నువ్వు? నీ పోరాటం అంతా ఇవాళ ఆర్డర్ వస్తే వాటిని మేము ఓపిక పట్టండి, కోర్టుకు వెళ్ళి మాట్లాడి మేము ఇది చేద్దామనే ఆలోచనతోటి మేము కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని టైం కూడా అడగటం జరిగింది. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పీరియడ్లో వేసిన కేసు ఇవాళ మా పీరియడ్కి వచ్చే వరకు దాన్ని కోర్టు ఆదేశాన్ని ఎవరన్నా కాదంటారా? నేను ఓట్లు దుండుకొని నేనట మోసం చేసినట వాళ్ళ తరఫుకెళ్ళి పోరాటం చేస్తారట ఈయన. మేము డబుల్ బెడ్రూమ్ ఇష్యూలో నెల 15 రోజులల్లా అక్కడ ఎవరైతే ఆ డబుల్ బెడ్రూమ్ కట్టేటప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారు మీరు పక్కకు జరగండి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కడతాము, వాళ్లకు తప్పకుండా ఇలా డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఆ లిస్టు కలెక్టర్ ఆఫీసులో ఉన్నది, ఇప్పటివరకు నాకు తెలియదు కూడా. అది రిలేషన్ దృష్ట్యా నేను అయ్యా అప్పని బతులాడుకొని రూపాయి రూపాయి ఆడికెళ్ళి పట్టుకొచ్చి ఇక్కడ వేస్తుంటే, సో వీటికి మీ ద్వారా చెప్పేది స్ట్రైట్గా చెప్పాలంటే రెండే విషయాలు. డబుల్ బెడ్రూమ్ అనే వాటిని అర్హులైన వాటికే ఇస్తా. ఎవ్వరు దళారులు వచ్చినా ఎంత ప్రెజర్ చేసినా నువ్వు ధర్నా చేస్తావా, ఇంకా కాలు కింద పెట్టి కాలు తలకాయ కింద పెట్టి కాలు మీద పెట్టినా అర్హులైన వారికి మీ అందరి సమక్షంలో సాక్షిగానే ఇస్తా. మీ తిరిగా బోకరేషాలు అయ్యను. ఒకటి. రెండోది, వాళ్ళది కూడా ఇప్పుడు ఇల్లు కూలగొట్టమని వచ్చిన దాని మీద కూడా నిన్న చాలామంది వచ్చిపోయింది, ఇక్కడ నేను లేకుంటుని. వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మార్గాలు మేము వీరితోటి మన అడ్వకేట్స్ తోటి ఇట్లా సంప్రదించి వారికి కూడా తప్పకుండా న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం.